ఏపీలో రాష్ట్రంలో మరో చారిత్రాత్మక ఘట్టానికైతే శ్రీకారం మొదలైంది. రాష్ట్రం అంతటా కూడా కులగణన అయితే మొదలైంది. తొలి రోజు 14,334 సచివాలయాల పరిధిలో మొదలైన ప్రక్రియ 5,34,160 కుటుంబాల వివరాలు యాప్లో అయితే నమోదు చేశారు. ప్రతి ఒక్కరి వివరాలు సేకరిస్తున్న సచివాలయ సిబ్బంది, వాలంటీర్లు. ప్రపంచంలో అతిపెద్ద డాక్టర్ బిఆర్ అంబేద్కర్ విగ్రహావిష్కరణ జరిగిన రోజే సామాజిక న్యాయానికి మరో అడుగు పడింది. రాష్ట్రంలో మరో చారిత్రక ఘట్టానికి ప్రభుత్వం శ్రీకారం చుట్టింది. రాష్ట్ర వ్యాప్తంగా కులగణన ప్రక్రియ మొదలైంది. సో మొత్తం మీద చూసుకున్నట్లయితే నిన్న ఒక్కరోజే 5 లక్షల మంది వివరాలు అయితే సేకరించారు. ఇంటింటికి వెళ్ళి కులాల వారీగా ప్రతి ఒక్కరి వివరాలు సేకరిస్తున్నారు. 10 రోజుల పాటు ఈ ప్రక్రియ చేపడతారు. ప్రక్రియ మొత్తం పూర్తి పారదర్శకంగా ఆన్లైన్ విధానంలో చేపట్టేందుకు గ్రామ వార్డు సచివాలయ శాఖ ప్రత్యేకంగా ఒక మొబైల్ యాప్ను కూడా సిద్ధం చేసిందనమాట. సో ఈ విధంగా చూసుకున్నట్లయితే రాష్ట్ర వ్యాప్తంగా మొత్తంగా ఉన్న అందరికీ కూడా అందరి వివరాలు కూడా ఇందులో అయితే నమోదైతే చేయబోతున్నారు. సో ఇది మనకు లేటెస్ట్ అప్డేటు. అందరూ ప్రతి ఒక్కరు కూడా చేయించుకోండి, లేకపోతే ప్రాబ్లం అయితే అవుతుందన్నమాట. అలాగే ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.